ట్వంటీ డేస్ తర్వాత వచ్చి చూస్తే మా గన్నేరు చెట్టుకి ఇన్ని పువ్వులు వచ్చినాయి. ఇది ఫస్ట్ టైం పూయడము, పెట్టి ఎయిట్ మంత్స్ అవుతుంది. ప్రతి ఒక్కరు అంటుండే ఇంత చిన్న కుండీలో ఈ చెట్టు పెరగదు తీసేయని. నాకు అసలు మనసు ఒప్పక తీయకుండా అలానే పెట్టా. ఫైనల్లీ ఇదైతే పువ్వులు పూసింది. ట్వంటీ డేస్ మేము లేకున్నా కానీ త్రీ ఫోర్ డేస్కి ఒకసారి ఇక్కడ అన్నయ్య ఉంటాడు, తను వచ్చి వాటర్ వేశాడు. సో అందుకే ఈ చెట్లన్నీ బాగున్నాయి. నేను పెట్టిన చెట్టుకు పూసిన పువ్వులతో దేవుడికి పూజ చేస్తే చాలా సంతోషంగా అనిపించింది. ఫుల్ ఎగ్జైట్ అయిపోయిన చెట్టుని చూడగానే. అండ్ దాని తర్వాత కుండీలలో పెట్టిన క్యాప్సికమ్ చెట్లు, మేము రెండు క్యాప్సికమ్ చెట్లు పెట్టాము. ఒక్క పెస్టిసైడ్ కూడా వేయలేదు, ఏం వేయలేదు, జస్ట్ వాటర్ అండ్ కోకోపీట్లో పెట్టాను. ఆ అన్నయ్య వాటర్ అయితే అసలు మర్చిపోకుండా పోయేసాడు త్రీ ఫోర్ డేస్కి ఒకసారి. ఇవి రెండు వచ్చేసినాయి ఆ చెట్టుకి. అండ్ మిరపకాయ చెట్టు, ఈ చెట్టు అసలు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. దీనికి ఫుల్ పురుగు వచ్చింది, దానికి కూడా కాయలు కాస్తాయి. ఇది ఇంకొక చెట్టు, చిన్న క్యాప్సికమ్ వచ్చింది దానికి కూడా. అసలు ఫస్ట్ టైం క్యాప్సికమ్ చెట్టు పెట్టడం, దానికి కాయలు కాయడం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కాయలు కాస్తుందని. అండ్ ఇంకా ఇంకొక మిర్చి చెట్టు, ఈ ఒక్కటి మాత్రం బాగుంది పెద్దగా. అండ్ దీనికి ఒక ఫైవ్ సిక్స్ కాసాయి. అండ్ ఇంకా ఫ్యూచర్లో కూడా దీనికి ఫుల్ కాయలు వస్తాయి. చాలా పువ్వులు ఉన్నాయి దానికి. చాలా సంతోషంగా అనిపించింది ఇవన్నీ చూడగానే. అంటే చిన్న కుండీలో పెడితే పెరగడం అసలు డిఫరెంట్ కదా. పూల చెట్లు అయితే చాలాసార్లు పెట్టాను కానీ ఇలాంటి కూరగాయ చెట్టు పెట్టలే. ఇది దానిమ్మ చెట్టు, దీని స్టోరీ మీకు లాస్ట్లో చెప్తాను. అండ్ ఇది ఇంకొక మిరపకాయ చెట్టు, దీనికైతే కాయలు కాసి పండు పండి కింద పడిపోయినాయి. అసలు తెంపలేదు అన్నయ్య, చూస్తూ వెళ్ళాడు తప్ప. అండ్ ఇంకా లాస్ట్ టైం ఒక వీడియోలో పాలకూర చెట్లు పెట్టాను కదా గింజలు, అవి కొన్ని మాత్రమే మొలిసాయి. ఆ పాలకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో కదా. అండ్ ఏ ఒక్కదానికి కూడా పెస్టిసైడ్స్ వేయలేదు. ఇది పుదీనా చెట్టు, నిన్న నైట్ తెంపాను అందుకే కొంచెమే ఉంది. ఫైవ్ సిక్స్ మంత్స్ బ్యాక్ పెట్టిన మామిడికాయ టెంకాయ ఇప్పుడు మొలిచింది అది. అండ్ ఇంకా మందారం చెట్టు, ఈ చెట్టు ఎప్పుడు నన్ను డిసప్పాయింట్ చేయదు. Monday, Friday, festival days compulsory పువ్వులు పూస్తుంది. ఇది మా మహాలక్ష్మిలా ఫీల్ అయిపోతాం. ఈ టొమాటో చెట్టు ఒక్కటే కాయలు కాస్తుంది. అండ్ ఈ చెట్లు కూడా చాలా పెద్దగా అయ్యి డైలీ ఒక టెన్ వరకు అయితే ఫ్లవర్స్ వస్తున్నాయి. అసలు ఈ మందారం చెట్టు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇది కూడా చాలా పెద్దగా అయిపోయింది. అండ్ వాము చెట్టు యాజ్ యూజువల్ ఒక్క కొమ్మ పెట్టినా చాలా పెద్దగా అయిపోతుంది. తురకబంతి పూల చెట్టు ఇంత పెద్దగా అయిందని మొగ్గలైతే రాలేదు. ఇది అల్లం, చిన్న అల్లం పెడితే ఈ చెట్టు అయితే వచ్చేసింది. అండ్ ఈ పక్కన ఉంది కదా దానిమ్మ చెట్టు, ఇది ఏంటంటే స్టోరీ, మేము లాస్ట్ వన్ మంత్ బ్యాక్ దానిమ్మకాయలు తింటే ఆ పొట్టు ఇంకా గింజలు పాడైపోయినవి ఉంటాయి కదా, డస్ట్బిన్లో వేయకుండా చెట్లకి ఎరువులా ఉంటుందని అన్ని కుండీలలో వేసా. అది ప్రతి ఒక్క కుండీలో ఒక రెండు నుంచి మూడు చెట్లు అయితే వచ్చినాయి. అసలు ఏంటో అనుకున్న పీకేలేదు. తర్వాత క్లియర్గా పెద్దగైన చెట్టు చూసా, దానిమ్మ చెట్టు. ఫుల్ ఎగ్జైటింగ్గా ఫీల్ అయిపోయినా, ఎప్పుడు అట్లా వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ఈ టొమాటోస్ టెన్ డేస్ బ్యాక్ ఇక్కడ కరీంనగర్కి వచ్చినప్పుడు మా ఆయన తెంపి ఇంట్లోనే మర్చిపోయాడు. సో అవి మురిగిపోతాయి అన్ ఇంకా స్మెల్ ఎట్లా వస్తుందో అని అనుకున్నాం. కాకపోతే అవి పండు పండినాయి కానీ పాడవ్వలేదు. ఇన్ని కాయలు ఒకే చెట్టుకు వచ్చాయి. ఓనర్ కాల్ చేసి కంప్లైంట్ కూడా చేసింది, మీరు ఇన్ని చెట్లు పెడితే ఫ్లోర్ పాడైపోతుందని. సో ఇంకా నిన్న వచ్చాక సగం చెట్లు అయితే తీసేసా, బచ్చల కూర చెట్లు అయితే పీకేసాను. ఈ చెట్లనైతే ఇంకా నెక్స్ట్ టైం హైదరాబాద్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళి మా ఇంటి దగ్గర పెట్టేస్తాను.